నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. ప్రతి మనిషికి అహంకారం ఎంతో కొంత ఉండాలి, కానీ అది ఎంత ఉండాలన్నది వారి వారి వివేకం మీద, విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే పౌరుషం లేని మొగోడు మొగోడే కాదన్నట్టుగా పౌరుషం డెఫినెట్గా ఉండాలి. కానీ అది మితిమీరిపోతే మాత్రం పర్యవసానం చాలా ఘోరంగా ఉంటుంది. దానికి ప్రత్యక్ష తార్కాణం ఎవరంటే తెలంగాణలోని ఒక యువ మాజీ మంత్రి, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఆయన పేరు మీకు అర్థమై ఉంటుంది. ఆయన కాస్త పక్కన పెడదాం పేరు. కమింగ్ టు the point, మొత్తానికైతే భారతదేశంలో ఎన్నికలు జరిగినాయి, రిజల్ట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉన్నాడు మోడీ. ఆయన కూడా కాస్త పక్కన పెడదాం. అంతకు ముందు తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి. పాపం 20 ఏళ్ళ ప్రస్థానం, దాదాపుగా 20 ఏళ్ళ ప్రస్థానం పోరాడిన BRS పార్టీ, TRS party బీఆర్ఎస్గా మార్చి అధపాతాళానికి ప్రజలు తొక్కేశారు. మొత్తానికి అది కూడా కాసేపు పక్కన పెడదాం. దాని ప్రెసిడెంట్ ktr గారు పాపం విపరీతమైన అహంకారంతోనే ఆయన తన గొయ్యి తానే తవ్వుకున్నాడు. ఆయన కూడా కాసేపు పక్కన పెడదాం. కమింగ్ టు the point, మొత్తానికైతే టీఆర్ఎస్ ఒక ఉద్యమ పార్టీ. దానికి తెలంగాణ ప్రజలు చాలా మట్టుకు సపోర్ట్ చేసిండ్రు. ఉద్యమంలో ఉన్నప్పుడు అనూహ్యంగా అది గెలుపొందింది. అక్కడ కూడా నయవంచనతోనే ఆయన ప్రభుత్వంలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీని నయవంచన చేసి కేసీఆర్ గారు సారే పగ్గాలు చేపట్టిండ్రు. పోనీ ప్రజలు యాక్సెప్ట్ చేసిర్రు. రెండోసారి కూడా ప్రజలు కేసీఆర్ గారిని యాక్సెప్ట్ చేశారు. అయితే ఈ 9.5 సంవత్సరాలల్లా టీఆర్ఎస్ పార్టీ చేసినన్ని అక్రమాలు, దుర్మార్గాలు, అవినీతి ప్రపంచంలో ఏ పార్టీ చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలో ఏ ప్రాంతీయ పార్టీ సంపాదించినంత డబ్బు సంపాదించింది. అది కేవలం తెలంగాణ ప్రజల రక్త మాంసాల చెమట ద్వారా వచ్చిన డబ్బు మాత్రమే అని చెప్పేసి ఈ రోజు యావత్ ప్రపంచం అంతా గ్రహించింది. దాని పర్యవసానమే ఆయనను, ఆయన మాటల్లోనే చెప్పాలంటే కిలోమీటర్ లోపల బొందబెట్టారు తెలంగాణ ప్రజలు. అయినా కూడా కేసీఆర్కు బుద్ధి రాలేదు అని చెప్పేసి ప్రజలు వాళ్ళు అనుకుంటున్నారు. అయితే అక్కడ అయిపోయింది పాపం అసెంబ్లీ. కానీ ఘోరంగా సార్వత్రిక ఎన్నికలల్లా, లోక్సభ ఎన్నికలల్లా ఎమ్మెల్యేలు 39 మంది ఉంటే ఈసారి 0, అంటే ఒక్క సీటు కూడా గెలవలేదు ఆయన. ఎంత ఇది? అంతకుముందు 9 మంది ఎంపీలు ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరిది తప్పిదం, ఎందుకు ఇట్లా జరిగింది? ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి కనీసం. ఆ రివ్యూ కూడా చేయడం లేదు వాళ్ళు. అయితే ఇవన్నీ నా మాటలు కాదు, ప్రజలు అనుకుంటున్న మాటలను సోషల్ మీడియా ద్వారా ఇవాళ మనకు తెలియవస్తుంది. ఆ సోషల్ మీడియా కూడా వాళ్ళు పాలు పోసి పెంచి పోషించిన టీఆర్ఎస్ brs కార్యకర్తలే వాళ్ళ కోడై కూస్తున్నారు. ఇవన్నీ ఎవరి వైపు వేలెత్తి చూస్తున్నాయంటే రెండు వేళ్ళు, అన్ని వేళ్ళు, లక్షల వేళ్ళు ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను వేలెత్తి చూస్తున్నాయి. నిజంగా ktr అయితే ఒక ఉద్యమకారుడు అయితే ఏమంటాడంటే మర్యాదగా పిలుస్తూ, రామన్న నువ్వు చేసింది చాలా బాగుందన్నా, మర్యాదగా తప్పుకోవన్నా పదవి నుంచి అని అంటున్నాడు. సిగ్గుండాలే.
ఆ పార్టీకి ఆ కుటుంబానికి సిగ్గుండాలి అని చెప్పి నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఎవరో అనడం లేదు, వాళ్ళకి ఇప్పుడు ఎవరో శత్రువు లేదు, కరుడు కట్టిన వాళ్ళ కార్యకర్తలే అంటున్నారు ఈ మాట. అయినా వాళ్ళ చెవికి ఇంకెక్కడం లేదు. నిజంగా ktr అంతా తండ్రి కంటే కొడుకు ఇంకా అహంకారం ఎక్కువ ఉంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. రివ్యూలు లేవంట. ఓడిపోయిన తర్వాత కనీసం కార్యకర్తలను పిలిచి అసలు ఏం జరిగిందిరా నాయన, ఎట్లా జరిగిందిరా నాయన, తప్పు లేదురా నాయన అని చెప్పుకుందాం, మాట్లాడుకుందామనే మాట కూడా వాళ్ళు పిలవరంట. ఇదంతా ఏంటంటే వెలమ అహంకారం అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. సో ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఇవాళ ఫామ్ హౌస్లో మంచి ఆరాం తీసుకుంటున్న కేసీఆర్ గారికైనా కొంచెమన్నా ఆలోచన వచ్చి జ్ఞానం ఉండి బుద్ధి ఉంటే పార్టీని మళ్ళీ పునరుజ్జీవం చేయాలనుకుంటే ఆయనకు ఆలోచన అవసరం. అయితే ఆయన పక్కన ఉన్న వాళ్ళు కూడా మరి చెప్తున్నారో లేదో తెలియదు. ఇప్పుడు కేసీఆర్కు ముగ్గురు శత్రువులు ఉన్నారు ఆయన ఇంట్లోనే, ఆయన కుటుంబంలోనే. అల్లుడిని కాసేపు పక్కన పెడదాం. మొదటి శత్రువు కొడుకు, రెండవ శత్రువు కూతురు, మూడవ శత్రువు వాళ్ళ మరదల కొడుకు, ఆయన పేరెందుకులేండి. సో ఈ ముగ్గురు శత్రువుల్ని చుట్టూ పెట్టుకొని కేసీఆర్ గారు ఇంకేం బతకగలుగుతాడు పాపం, ఎన్ని రోజులు బతకగలుగుతాడు? బతికిన రోజులు అరే 20 సంవత్సరాలు పోరాటం చేసిన, 9.5 ఏళ్ళు పరిపాలించిన తెలంగాణ ప్రజలు నిన్ను ఒక్కడన్నా అయ్యా దొర అని అంటున్నాడా? చీ కొట్టుకుంటున్నారు, నీ ముందర అంటున్నారు. నీ దగ్గర రాగానే అయ్యా అని దండం పెడతారు, అన్ని బాగా చేస్తారు. కానీ నువ్వు రాగానే బయటకు రాగానే ఎంత బూతులు తిడుతున్నారు నిన్ను. ఇవాళ ప్రత్యక్ష సాక్ష్యం నీ కార్యకర్తలు తిడుతున్నారు, అయినా కూడా మీ చేతికి ఎక్కడం లేదు అని చెప్పేసి నెట్టింట వైరల్ అయిపోతున్నారు. సో ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి ఇప్పటికైనా కూడా. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకు సరిగ్గా మొగుడు రేవంత్ రెడ్డి దొరికింది. ఇప్పుడు ఆయన ప్రతిసారి వీళ్ళని హింసిస్తూనే ఉన్నాడు. అయితే ఆయన కనుక తవ్వడం మొదలు పెడితే వీళ్ళు నిజంగా జైలుకి వెళ్ళడం ఖాయం. మరి ఆ భయమా, మరి ఏ భయమో తెలియదు. మొత్తానికి రేవంత్ రెడ్డి చేతిలో బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి చాలా. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ తీసిండు, కాళేశ్వరం ఉన్నది, మేడిగడ్డ ఉన్నది. ఇవే కాకుండా ఇంకా ఇంకా తవ్వుతూనే ఉన్నాడు ఆయన. ఒక్కొక్కటి తవ్విన కొద్దీ మీ బండారం బయటపడుతుంది, మీ కుటుంబం మొత్తం జైలు పోతుంది. ఆల్రెడీ కూతురు జైల్లో ఉంది, ఇంకా మీరు ముగ్గురు మిగిలిన మిమ్మల్ని కూడా పంపించేస్తారు ఆయన. ఇవే కాకుండా ఆయన మానసికంగా మీ మీద చాలా దెబ్బ కొడుతున్నాడు, మీతో డ్రామాలు ఆడుతున్నాడు. దాన్ని కూడా తిప్పికొట్టడానికి వాళ్ళు ఒక కార్యకర్త లేడు. వాళ్ళ రేవంత్ రెడ్డిని అనడానికి మీ దగ్గర ఒక కార్యకర్త లేడు, కరుడు కట్టిన కార్యకర్త ఒక్కరు లేడు. భయపడుతున్నారా, ఏం చేస్తున్నారు? అసలు ఇంకా ఇంకా భయంకరమైన వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు ఇప్పుడు మా దాంట్లోకి రావడానికి అని అంటున్నాడు. 39 రకాలు 10 మంది పోతే అయిపోయింది మీ పని కథం. సో ఇవన్నీ స్వయంకృత అపరాధం. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా దరిదాపులుగా దగ్గర దగ్గరగా హైదరాబాద్ సిటీ చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. అయినా మీ లోపల సోయిలు ఇంకొస్తలేదు, వాళ్ళు పోతారు డెఫినెట్గా. ఎందుకంటే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని చూశారు, మళ్ళీ మూడోసారి అక్కడ మోడీ వచ్చిండు, ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చిండు. సో 5 సంవత్సరాలు ఈ ఎమ్మెల్యేలు సుఖంగా హ్యాపీగా బతకాలంటే వాళ్ళు నీ దగ్గర ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కేసులు అయితే, వేధింపులు అయితే ఏమేమో జరుగుతాయి కదా. సో అందుకోసం అన్న ఆయన ఏం చేస్తాడంటే డెఫినెట్గా 10 మంది ఎమ్మెల్యేలు పోతారు. వాళ్ళని కాపాడుకుంటారా, పార్టీని కాపాడుకుంటారా, మీ ఇష్టం. సో అన్ని వేళ్ళన్నీ ktr వైపు చూస్తున్నాయి. మిస్టర్ ktr ఇప్పటికైనా నువ్వు ఆలోచించాలి, రివ్యూ చేసుకోవాలి. నువ్వు నీ చిల్లర టీంని పెట్టుకొని సోషల్ మీడియాలో అందరి మీద దాడి చేసినావు. ఆ బుద్ధి నుంచి కొంచెం మానుకో, మంచిగా మారు. నువ్వు మంచిగా మారితే ప్రజలు నిన్ను క్షమిస్తారు. ఇంకా లేదంటే మీకు కటకటాలు తప్పు, తర్వాత ఈ ప్రజల నుంచి కిటకిటలు కూడా తప్పు. సో ఏది ఏమైనా కూడా KTRకు మంచి బుద్ధి వచ్చి మారి పార్టీని చక్కగా చూసుకొని మళ్ళీ తెలంగాణ ప్రజల కోసం పాటు పడతారని మనం ఆశిద్దాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.